హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇవాళ బీర్పూర్ జాతరకు వచ్చేసాం. మొన్న దర్శనం చేసేసుకున్నాం. ఇప్పుడు ఇవాళ వంటకు వచ్చాం. ఇక్కడ ఇక మా అత్తమ్మ అయితే చికెన్ అన్ని రెడీ పెట్టేసింది. మా అమ్మ వంట చేస్తుంది. ఇక ఆ వంట అయ్యేదాకా మేము మస్తు ముచ్చట్లు పెట్టుకున్నాం, జోక్స్. మీరే చూడండి వీడియోలో మా మామయ్య కొడుకు ఏం మాట్లాడుతుండో, ఫుల్ జోక్స్ ఉంటాయి.
చెప్ప.
చెప్పు.
ఇప్పుడు ఓలు కొనియాల మరి మాకు ఐస్ క్రీమ్? మరి అయ్యో, మా దగ్గర లేవు పైసలు, తెచ్చుకోలే, మర్చిపోయినా. ఎట్లా మరి?
బీరువా పైసలు దాస్తారు మా.
ఉద్దర పెట్టుపోరి రింగు తంటాకుడు.
బీరువా పైసలు దాస్తారు మా.
ఉద్దర పెట్టుపోరి రింగు తంటాకుడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రింగు తంటాకుడు.
రింగ్ వేస్తే పైసలు కావద్దా?
ఏది?
రింగుకి 20 రూపాయలు.
ఆ.
మామయ్య
20.
అది మా దగ్గర లేవు కదా, మా దగ్గర లేవు కదా.
కొనిస్తారా? వాచ్ వచ్చింది మామయ్య.
అబ్బా, ఈ వాచ్ చూసారా? ఈ వాచ్ ఇచ్చేస్తా అయిపోయి.
అటుదే ఇది, అటుదే ఇది కాకపోతుంది, నడతలేదు.
అబ్బా,
అటుదే నడతలేదు,
వాచ్ ఇస్తే అవుతుందా?
కంపెనీ వాచ్ వచ్చిందిరా, మామయ్య దావత్ ఇస్తాడు.
నడతలేదు.
నేను ఇచ్చేస్తావు అలా.
ఓలకు ఇది అలా, ఇది మళ్ళీ పట్టదు కానీ ఇది వాళ్ళకు రాదు.
ఏ తీయకు తీయకు, నీ పాయింట్ పోతా అది లబ్బెర.
బెల్ట్ బెల్ట్
గట్టినే ఉంటుంది బెల్ట్. అది అక్కడ ఉండదు ఆర గట్టు పెట్టు, ఆడ పెట్టు దానికి.
ఉంది, పెట్టుకుంటున్నాడు.
దానికి పెడితే మంచిగా కొడుతుంది.
ఇంకా నిన్ను అక్కడనే ఉంచుతాం మేమైతే, వస్తాం జాతరలో, నిన్ను అక్కడనే ఉంచుతాం.
నేను ఆ బండి దగ్గర పెట్టి మొత్తం ఉంచుకో.
ఇట్లా చెవులకు పెడతా. అబ్బా, నేను పెట్టుకుంటా, నేను
ఇవి
అది అయస్కాంతం
పెట్టుకుంటా.
నువ్వు పెట్టుకుంటే రాదు కానీ
కాదు.
నాకు ఇచ్చేయి.
మా ఫోన్ ఇస్తా. మరి ఫోను తెచ్చుకుంటావా?
చిచ్చేస్తలే, చిచ్చేస్తలే, ఈ చిచ్చు ఫోన్ చేస్తలే.
ఇవి ఇస్తే ఫోన్ తెచ్చుకుంటావా? కిక్ పాయింట్.
ఏ
ఇప్పుడు వస్తుందా నీకు కిక్కు?
కిక్ కిక్ కిక్.
అరే.
మీ సార్కి చెప్తాం. అవును, అల్లరి చేస్తున్నావు కదా బాగా,
డిలు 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 బజా
చెప్పమంటావా?
ఇప్పుడు ఎట్లా శ్రీరామ్?
డిలు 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 డిలు.
ఏయ్ శ్రీరామ్,
తెలుసు కానీ అవసరం చేయకు,
ఏంటి?
తెలుసు కానీ అవసరం చేయకు అంటున్నా.
ఓలని ఊ అంటే
నువ్వు ఏ క్లాస్ ఇప్పుడు?
కార్తిక్ అన్నయ్య.
కార్తీక్ అన్నయ్యనా?
బాబా బాబా బాబా.
ఏం కొడుతున్నావు ఫోన్లో?
ఏమన్నాడు?
ఫోన్ పని ఫోన్
ఫోన్లో
ఏమొస్తలే,
ఏమత్తలేదా?
అదే ఏమంటే ఏం కావాలి నీకు ఇప్పుడు? ఏం కావాలి
నీకేం కావాలా?
ఏమొస్తలే. ఇంకో చూడు,
కాదు, నీకేం కావాలా?
నీకేం కావాలి ఇప్పుడు?
బొమ్మ
అరే శ్రీరామ్, ఏం కావాలి?
బొమ్మలా, గేమా, ఏంటిది?
బొమ్మల వస్తుంది.
అదే ఏం బొమ్మలు?
ఎప్పుడు బొమ్మలేనా?
అక్క, నెట్ వచ్చిందా?
మరి ఓడదా మొత్తం వాడినాక?
అక్క, ఫస్ట్ ఫస్ట్ వస్తలే అది.
ఏం చేసినావు నువ్వు అది మళ్ళీ అందులో?
నేను చేయలే,
ఏమో చేసినావు.
నెట్ ఆన్ చేసిన, నెట్ ఆన్ చేసిన.
వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అందరం అయితే కూర్చున్నాం. మా మామయ్య, బాబాయ్, తాతయ్య, అత్తమ్మ, నేను, మా చెల్లె, ఇక మా తమ్ముళ్ళు, మరదలు, మా పిన్ని, ఇక మొత్తం మా అమ్మ, మా అమ్మమ్మ, ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చిర్రు, మా ప్రమీల అత్తమ్మ వాళ్ళు, మా సుభాష్ బాబాయ్ వాళ్ళ కొడుకులు. సో మొత్తం అందరం కలిసి మంచిగా లంచ్ అయితే ఫినిష్ చేసేసినాం. ఇలా అందరం కలిసి ఫ్యామిలీతో మంచిగా లంచ్ చేస్తే మాత్రం జాతరలో మాకు సూపర్ అనిపించింది ఫ్రెండ్స్. ఇలా ఫ్యామిలీస్తో లంచ్ చేయడం ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. అప్పుడప్పుడైనా ఇలా ఫ్యామిలీస్ని కలిసి మనం కొంచెం లైఫ్లో ఎంజాయ్మెంట్ అనేది కంపల్సరీ ఉండాలి. మీరు కూడా టైం స్పెండ్ చేయండి ఫ్యామిలీ కోసం తప్పకుండా. మన జాతరలో ఏం చేసాం, ఏమేం కొన్నాం మొత్తం కూడా నెక్స్ట్ పార్ట్లో వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, subscribe చేయండి. ఉంటాను మరి, బాయ్.